పొద్దున
ఎన్ని గంటల కాడ పెట్టిపోయినావు?
ఏడున్నర ఆరు అయితే ఉంటుంది.
ఏమి ఇక్కడ మీ నువ్వేం చేస్తావు?
వ్యాపారం
ఇక్కడ బండ్లు పెట్టకూడదు ఇక్కడ.
లేదు లేదు, అక్కడ పెడతా అంటే మామూలుగా అక్కడ
ఎక్కడ? ఏమయ్యా
అక్కడ పెడతాను.
దిగాలి సార్.
హెల్మెట్ లేకుండా ఎందుకు వచ్చినావు నువ్వు? లేకుండా ఎందుకు వచ్చినావు నువ్వు?
ఇంకోసారి
రెండు ఫైన్లు ఉన్నాయి, ఒక ఫైన్ కడితే వదులుతా బండి, లేదంటే వదలను నేను.
లేదు, ఇంకోసారి రాలేదు సార్.
ప్లీజ్ సార్, బీగాలు ఏం సార్?
నీకు నీకు లైసెన్సే లేదు. ఏం పేరన్నా నీ పేరు?
నా పేరు మునయ్య సార్. మునయ్య.
సార్ సార్ అట్లా అనొద్దండి సార్, పని ఉంది సార్.
బాబు నీకు లైసెన్స్ లేదు ఏం లేదు, నేను వదలను బండి. నీ బీగ మీద ఇదే కదా,
ఇది నా సార్.
ఇది సార్ సార్
మళ్ళీ ఆడ పెట్టండి. నీ బీగ మీద ఇదయ్యా?
అంతే సార్.
సార్ తెచ్చుకుంటే సార్ ఇప్పుడు
అయ్యా లేదు, నువ్వు ఎట్లా తోలుకొని వస్తావు రాంగ్ రూట్? ఇట్లా ఎట్లా వస్తావు?
సార్.
ముగ్గురు వేసుకొని త్రిబుల్ రైడింగు, ముగ్గురు వేసుకొని త్రిబుల్ రైడింగు.
అట్లా రాగలదే బాబు, అట్లా రాగలదే బాబు.
లేదు
నువ్వు ఎట్లా నువ్వు నువ్వు ఎట్లా వస్తావు నువ్వు? రెండు కమ రెండు ఫైన్లు ఉన్నాయి, ఒక ఫైన్ కట్టుకో.
లేదు సార్, ముందు లేదు సార్, ముందు కట్టేసాను ఈరోజు.
ఉన్నాయి, ఒక ఫైన్ కట్టుకో.
లేదు
రాంగ్ రూట్లో ఫోన్ మాట్లాడుకుంటూ పోతావా నువ్వు?
లేదు సార్, దిగాలి. లేదు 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 సార్.
ఫోన్ మాట్లాడుకుంటూ పోతావా నువ్వు ముగ్గురు వేసుకొని నువ్వు?
సార్ ఇంకోసారి చేయండి సార్. సార్ ఇంకోసారి చేయండి సార్. ఇంకోసారి చేయండి సార్.
ఇంకో దూరం కాదు, ఫైన్ రాసినాను, ఆ ఫైన్ కట్టుకో. నా ఫైన్ కట్టాను రెండు వేల ఐదు వందలు.
సార్ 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 డబ్బులు సార్ డబ్బులు లేవు సార్.
నా రెండు వేల ఐదు వందలు ఫైన్ కట్టినా.
యా సార్, మేము ఉట్టిన ఉట్టిన వచ్చిన వాళ్ళం సార్, ఇక్కడికి ఉరికిన వచ్చిన వాళ్ళము.
మళ్ళీ ఎందుకు పెట్టినావు బండి? ఇది పెట్టకూడదు కదా ఇక్కడ.
ఇంకా నాకు తప్పులేదు సార్, మళ్ళీ అట్టేం లేదు, ఎప్పుడు పెట్టలే, ఎప్పుడు నాదే సార్.
ఈ బండి నీదేనా? ఇది ఆర్సీ ఉందే?
ఎప్పుడు ఇదిగో సార్ ఉంది
లైసెన్సు లైసెన్స్ ఉందే?
సార్
సార్, ఆర్సీ ఉంది సార్, ఆర్సీ ఉంది
సార్ సార్ ఇది ఒకసారి
ఓ ఉండయా, ఇక్కడ మాట్లాడుతున్నాను కదా, ఒక ఐదు నిమిషాలు ఉండు.
ఉంది ఉంది సార్తే అరసద్దు
అన్న, పని ఉందన్న, ప్లీజ్ నా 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 సార్ సార్
సార్. బుక్ ఉంది అన్నీ ఉన్నాయి సార్.
రెండు వేల మూడులో కొన్నావు, రెండు వేల పద్దెనిమిదిలో కొన్నావు.
అవును సార్.
ఇంతబట్టి నీ ఆర్సీ నువ్వు పెట్టుకో, అన్నీ బాగా కరెక్ట్ ఉన్నాయి కాబట్టి రెండు వేలు కట్టుకో.
సార్
సార్ లేవు సార్, ఎక్కడ నుండి వస్తాయి sir?
sir sir
మేము బీదోళ్ళము, బీదోళ్ళం సార్, మేమేమన్నా వ్యాపారం పోయే వాళ్ళము.
మళ్ళీ ఎంత కట్టుకుంటావు? మళ్ళీ ఇక్కడ పెట్టచ్చు, ఇక్కడ పెట్టకూడదు కదా, లారీలు వస్తుంటాయి, ఇవి వస్తుంటాయి.
లేదు లేదు సార్, తప్పు అవునులే సార్, తప్పు సార్ అంటాను సార్, తప్పు అంటాను కదా సార్.
ఎంత కట్టుకుంటావు ఇప్పుడు? ఎంత కట్టుకుంటావు
ఏం లేవులే సార్, నా దగ్గర ఏం తినేకి లేవు సార్ మాకు, మంగళవాళ్ళం మేము.
ఇప్పుడు? నీ నీ నీళ్ళ తినేకి మళ్ళీ ఎవరైతే అంతా మనమేలే, కానీ అందరికీ ఒకటే పైనే ఉంటుంది. దో వెయ్యి వెయ్యి రూపాయలు కట్టుకో.
లేవు సార్, ఏ సార్ నిజం సార్.
సార్ సార్ మళ్ళీ నాకు సార్ సార్ మళ్ళీ నాకు తగ్గియండి సార్.
గా సార్ గా మాకు బదిలే ఇదో ఊరికనే వచ్చినాం సార్ దీంట్లోకి.
ఎవరికి? నువ్వు రెండు ఉన్నాయి, నీవు రెండు పాయింట్లు కట్టాల్సిండేదే పొద్దు.
Sir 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 please sir,
నువ్వు రెండు పాయింట్లు కట్టాల్సిండేదే.
కాదు సార్, మేము ఊరికనే వచ్చినాం సార్. ఏం సార్ ఊరికనే వచ్చినాం సార్ దీంట్లోకి.
తెచ్చుకుంటా సార్.
ఎందుకు వచ్చినా ఊరికి? ఎవరు రమ్మన్నారు నీకు?
ఎనుగోడు కావాలని వచ్చినాము, ఎనుకో ఎనుగోడు కావాలని వచ్చినాము, ఎనుకో వెనుక పోతున్నాము.
ఊరికి ఎవరు రమ్మన్నారు నీకు? కాదు, నీకు ఊరికే ఎవరు రమ్మన్నారు నీకు?
ఎనుగోడికి వచ్చింది సార్,
మళ్ళీ ఎనుకోటుకు వచ్చినావు కాబట్టి అది ఊరికే ఇంటికైతే అది నీకు పనికి వచ్చినావు అదే.
కొనుక్కోలే, ఏం చేయాలి, ఎనుకు పోతున్నాం.
మళ్ళీ కొనుక్కోపోతే ఆడంటే ఆడ బండి పెట్టిపోయేదేనా?
తప్పు అంటున్నా కదా సార్, తప్పు అంటున్నాం కదా సార్.
ఇంకేం లేదు, ఇంకేదో కోర్టు ఫైన్ వచ్చి ఏడు వందల యాభై రూపాయలు కట్టిపో.
బా లేదు సార్, ఏం స్వామి, లేదు స్వామి, మీరు తినే
పని సార్.
ఏడు వందల యాభై రూపాయలు కట్టలేవా?
తినే బరువు స్వామి, ఏం స్వామి.
ఇంకా అవేం వద్దులే కానీ ఐదు వందలు కట్టుకుంటావా?
సార్ పని ఉంది.
ఐదు వందలు కట్టుకుంటావా?
ఏ స్కూల్ స్వామి, రెండు వందలు ఇస్తలే స్వామి, రెండు వందలు.
ఇంకెంత కట్టుకుంటావు? ఎంత? రెండు వందల యాభై.
లేదు స్వామి, రెండు వందలు ఇస్తా రెండు వందలు ఇస్తా స్వామి.
రెండు వందల యాభై.
ఇంకా అంటాను కదా సార్. అయ్యో స్వామి, లేదు లేదా లేదు లేదు స్వామి, పెట్టాను పెట్టాను, అక్కడ పెట్టుకుంటా, అక్కడ అక్కడ
రెండు వందల యాభై. ఇంకోతూరు పెడతావా? ఏడ పెట్టుకుంటావు? ఎక్కడ? ఆ లోపల పెట్టుకోవాలా.
పసల అట్లా.
అదే పదల మార్కెట్లో లోపల పోయి పెట్టుకో, ఓకేనా?
నా నాకు చెప్పున అట్లా
అవును సార్, కరెక్ట్ సార్, ఇప్పుడు చెప్పినా కదా సార్.
ఇంకోతూరు రేపటి నుంచి ఇది పెట్టద్దు, ఇది
సరే
అన్న అన్న నాకు చెప్పున అట్లా
పెట్టుకో, ఇది పెట్టుకో, నేను చెప్తాను, అడవే కడదువు, పెట్టుకో. చలాన్ రాజేస్తాను, అడవే కట్టేసేయి.
అట్లా.
అన్న అన్న నాకు చెప్పున అట్లా సార్. సార్ మా పెద్దయ్యే సార్, మా పెద్దయ్యే సార్
ఏది చెప్పాలా నేను,
ఏ
చెప్పింది, మా పెద్దయ్యే సార్, మా పెద్దయ్యే సార్ చెప్పిండేది
ఏది చెప్పాలా నేను?
ఏమయ్యా నిన్ను వదిలిపెట్టింది కాదు మీ పెద్ద.
బండ్లు ముగ్గురు
నా కాదులే స్వామి, నా తరిమెల
సార్ సార్
ఎవరు?
కాదులే స్వామి, నా తరిమెల,
సార్ సార్ మా పెద్దయ్య సార్.
ఎవరు? నువ్వు ఉండు, మళ్ళీ ఆయన మీ పెద్ద అంటున్నాడు.
నా తరిమెల సార్. ఏ అట్లాంటికి మాట్లాడతావు, అది తప్పు. అది
నా ఉండు నా ఉండు, నీదేందో వదిలిపెడదాంలే పాప నేను అనుకుంటే నిన్నేందో వదులుకుంటుంటే పెద్ద అంటున్నాడు
సార్ సార్ మా పెద్దయ్య సార్, పెద్దయ్య దీంట్లో వచ్చినా నేను దాంట్లో ముగ్గురు నిజంగా అంటే
ఏంది నువ్వు పెద్ద ఐక్యదాన్ని మాట్లాడుతున్నావు? ఎవరు నువ్వు? నువ్వెవరు నేనెవరిని?
పెద్దయ్య
అంటున్నాడు.
ఏంది నువ్వు పెద్ద ఐక్యదాన్ని మాట్లాడుతున్నావు? ఎవరు నువ్వు? నువ్వెవరు నేనెవరిని?
పెద్దయ్య అట్లా మాట్లాడద్దు పెద్దయ్య, డబ్బులు పెద్దయ్య
నోరు మూసుకో. ఏంది అట్లా మాట్లాడుతున్నావు?
మన మన పిల్లడు కాదా?
లేదు లేదు సార్, కాదులే.
లే సార్, మా పెద్దయ్య సార్
ఏ నేను మంగళూరు పిల్లని, మీరెవరు?
మంగళూరు సార్.
మురుగున్నాపా.
మనోళ్ళ కాదా?
లేదు లేదు సార్, కాదు సార్.
నువ్వు ఏదో మనోళ్ళని నేను ఇడిచి పెడతానని నేను.
నా పిల్లలు మా మా పిల్లలు మా పిల్లలు కాదు సార్.
మనోళ్ళు కాదు.
పెద్దయ్య డబ్బుల ముందర ఏంది పెద్ద బండ్లు
ఏ బాబు ఎందుకు అట్లా మన పిల్లడు కాదా?
ఏంది అట్లా మాట్లాడుతున్నావు? తీ నాకు లేదు లేదు sir.
Okay okay okay, అట్లా
sir sir
ఏంది అట్లా మాట్లాడుతున్నావు?
చెప్పొద్దు అట్లా.
ఏంది సార్?
ఏం లేదన్నా, నువ్వు ఏడంటే ఆడ బండి పెట్టద్దు ఇంక నుంచి.
లేదు లేదు సార్, పెట్టండి.
ఈడ దొంగలు ఉన్నారు, చెప్పేది నువ్వు.
అవునులే సార్, కరెక్ట్లే సార్,
ఎత్తవేనారంటే మా మాట కాదు, నువ్వు మళ్ళీ మాకే వచ్చి కంప్లైంట్ ఇస్తావు.
అంతేలే సార్, కరెక్ట్.
ఏమి బండి ఎత్తవేనారంటే గినా మా మాట కాదు, నువ్వు పెట్టకూడదు ఎప్పుడే కానీ.
పెట్టండిలే సార్,
వద్దు ఆడ కెమెరా కల్లా చూసి పెట్టను అని చెప్పు.
పెట్టండిలే సార్,
ఇట్లాను ఇట్లాను వద్దురు పెట్టను, ఏడ పార్కింగ్ కాడ పెట్టుకుంటా.
ఒకసారి పెట్టండి సార్.
ఓకేనా? వద్దురు హాయ్ చెప్పు వీడియోకి. హాయ్. మీ పిల్లోడు ఏం కాదు కదా, పిల్లోడు మన పిల్లోడు కాదు వీడు.
ఏ ఏ సార్, తో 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 ఏ ఏంది
పెద్దయ్య
ఇంకరా నువ్వురా,
అట్లా మాట్లాడుతున్నావు?
పెద్దయ్య
మన పిల్లోడు కాదు కదా, మళ్ళీ కట్టించుకోవాలా
ఏ లేదు సార్.
పెద్దయ్య డబ్బులు ఇచ్చేసిపోయింది
వద్దా పైన?
సార్ ఏమన్నా కట్టించుకుంటావు నాకేం
అట్లా కాదు చెప్పు, కట్టించుకున్నామా
పెద్దయ్య
నాకేం తెలుసు సార్, కట్టించుకుంటే కట్టించుకోలేదా సార్?
అట్లా కాదు, పెద్ద ఏంటన్నాడు
మనకి ఊరందరూ పెద్ద అయితే మనం పెద్ద అయితేమా?
అట్లా కాదు, వాడితో కట్టించుకోవాలా వద్దా?
పెద్దయ్య
దాన్ని నేనేం చెప్తా స్వామి?
వాడు లేదు, ఎవరు మీ పెద్దయ్యా?
చూడు,
మా పెద్దయ్య పెద్దయ్య డబ్బులు ముందరా
చూడు,
ఒకరికిని పడుతున్నావా ఏంది నువ్వు మాట్లాడుతాను?
ముందరా
ఒకరికిని పడుతున్నావా ఏంది నువ్వు మాట్లాడుతానది?
పెద్దయ్య మొన్న ఏమంటారు?
మన మీ మన పిల్లడు కాదా?
లేదు లేదు సార్.
ఓకే.
ఏ ఏమి అది పెట్టినాం కదా. ఏమి ఎప్పుడు లేదు పొద్దు కొత్తగా అడుగుతున్నావు? ఏమి ఎప్పుడు లేదు పొద్దు కొత్తగా అడుగుతున్నావు? ఎప్పుడు లేదు కదా నాటి, ఎప్పుడు లేదు కదా నాటి అడగలేదు కదా, ఎప్పుడు లేదు నాటి.
అప్పుడు మనం డ్యూటీ అయిపోయింది, అది వెళ్ళిపోయింటాం అట్లా. అంటే పొద్దు నుంచి ఇవన్నీ కట్టించుకున్నాం కదా, పొద్దు నుంచి ఇవన్నీ కట్టించుకున్నాం కదన్నా.
ఏమి ఇది పెట్టదు యావి మాకేం తెలుసు మేము.
ఇద్దరు ఇవన్నీ కట్టిండేటివే కదా. ఇదో రామ్నే పల్లెలు, రాబ్దాడోళ్ళు, కృష్ణమూర్తి పెద్దమ్మ పెద్దపల్లెలు, రాబ్దాడోళ్ళు, కృష్ణమూర్తి పెద్దమ్మ పెద్ద. రెండు వేల ఐదు వందలు కట్టినా.
రెండు వేల ఐదు వందలా ఏంటి కింద?
అన్న మాది పార్కింగ్ ఎంత? ఆ బండిది
యాభై అన్న వస్తాలే, నాటికి వస్తాంలే.
ఆడికి వస్తావా?
రెండు వేల ఐదు మూడు వేలు.
ఏంటికి రెండు వేలు పెట్టినా
పెట్టిన దాని కింద
ఏంది నా పెట్టింది నాకు ఏంది రెండు వేల ఐదు ఏంది నా ఇది మార్కెట్
పని పని పని
ఉండు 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 అంటే
ఏమన్నా చెప్పు ఏమి
ఏంది ఏంది పెట్టినా రెండు వేల ఐదు వందలు మూడు వేలు ఏమన్నా ట్యాక్స్ కట్టాలా మీకు ఏమన్నా?
ఏంది నా ఇది గవర్నమెంట్ తిన్నా వేసిపోతాను సంతలే పోతాను.
మామూలు వచ్చిపోయినా మా మామూలు సంతలో నమాజ్ కానీ మార్కెట్లో ఇప్పుడు కొత్తగా వచ్చేది.
ఏంది రెండు వేల ఐదు వందలు కట్టాను ఏంది?
బండి ఈడ పెట్టకూడదునా?
మాకేం తెలుసు, మీరేమో చేసింది మేము పెడతాము.
ముందు బోర్డు పెట్టకూడదు ఇక్కడ.
మామూలు వారం వారం మొత్తం వీడియో పెడతాం పోతాను. మళ్ళీ
ఏమోలే ఓ వెయ్యి అన్నా కట్టుకో.
పాప లేవు మా పైసలు లేవు మా పైసలు లేదు.
వెయ్యిలే లేదైనా మన దగ్గర ఏం లేదు, వెయ్యిలే లేదైనా మన దగ్గర ఏం లేదు. చూడమాట లేదు లేదునా
ఏందినా ఏందినా
మళ్ళీ వచ్చినప్పుడు పెడతాం.
లేదు.
పెట్టు.
ఊరినే అంటే ఎట్లా అట్లా?
మాకు సెల్లు
ఉండనా ఒక నిమిషం ఉన్నా, ఎంతో కొంత కట్టునా?
చెప్పు నా చెప్పు.
ఏంది లేదు మా దగ్గర పైసలు లేదు, టిఫిన్ చేయలేదు పొద్దున్నుండి.
అన్ని టిఫిన్ చేసి పోతున్నాం.
ఓకే,
నాకు మేమేం
ఉట్టి పనికైనా మనకు ఊరికే మీరు కదా.
ఊరికి చేయకోలే కానీ ఇంకా పోతాం కదా, కడుపు తప్పదు కదా.
ఎవడన్నాడు అడుక్కోవాలి, అడగచ్చు.
ఏమో ఐదు వందల యాభై రాస్తాను ఇచ్చేసి.
ఐదు వందల యాభై
అవన్నీ లేవు పాప. పానీ
ఏం పేరు ఏం పేరు పేరైనా చెప్పు,
ఇంకా పేరేంటి చెప్పాలి చెప్పు, డబ్బు కట్టినప్పుడు
పేరు చెప్పాలి అట్లా.
రామచంద్ర నాయుడు పాప, రామచంద్ర నాయుడు పేరు.
మా నాన్న పేరు రామచంద్రారెడ్డి. దో మూడు నూరులన్నైనా
పాప ఏం లేదు మరి పైసలు లేదు.
నా లేదు కూర్చో,
పో
ఇంకో తూరు పెట్టావు కదా, ఇంకో తూరి
పెట్టండి పెట్టండి పోలే
పెట్టం పో, పెట్టం, ఇంకా పెట్టంలే,
ఉండు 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 అయ్యో దో ఆడ ఆడ చూసి చెప్పు, ఇంకో తూరు పెట్టామను.
పోలేను పెట్టండి ఏడా
అలా కెమెరా తీస్తా అనమాట మేము.
సరేలే పెట్టండి కూర్చో.
అన్న ఓ రెండు వందలు అండి, రెండు వందలు రెండు వందలు రెండు వందలు
పెట్టం పాప. ఇంకోసారి పెట్టం అంతే, ఇంకా పెట్టాం తప్పు పెట్టం.
నా ఇంకా పెట్టాం, ఇంకా చూసి
లేదు మరి పైసలు లేదు,
నూ నూరు రూపాయలన్నా ఇచ్చిపో, ఇంకేం బోని పద్దన్నే
పెట్టము. ఇవన్నీ చెప్ప
లేదు మా దగ్గర లేదు పోతే ఏం లేదు,
బోని పద్దన్నే
నో ఇంకేంది మేము బోలేట ఉంటే టిఫిన్కి లేకుండా పోతున్నాం.
నూట యాభై రూపాయలు ఇచ్చేయి.
ఎద్దు పట్టుకున్నాము
దో ఉండు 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 సార్ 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 లేదంటున్నాడు.
ఏం లేదు మరి పైసా లేదు, లేదు
దో రెండు వందలు కట్టించుకుంటున్నాను సార్.
కానీ ఇక మాకు తెలుసు పైసా లేదు.
అద్దో
మేము
నా లేదు నా ఊరినే మేము చెప్పమా చెప్పు.
సార్ వద్దు, నువ్వే చెప్పు సార్ కదా.
సార్ కొద్ది
ఎద్దు పట్టుకున్నాము ఇంకా తాగి ఏం చెప్పే.
అదే సార్ చెప్పు,
ఏం లేదు మా దగ్గర పైసా లేదు,
హలో
నూరు నూరు రూపాయలు అంటే ఇచ్చేసేయి,
నూరు లేదు, ఐదు పైసలు లేదు మా దగ్గర.
ఎంతో కొంత ఇచ్చే, ఇంకా ఇంకా నూట యాభై ఇచ్చేసేయి.
పని ఏం లేదు పని
ఏ లేదా
ఏనా ఈయన ఇద్దా
ఏం పైసా
ఉంటే నో లేదు ఉంటే ఏం చెప్పమా?
అంటే నువ్వు చెడదెంగితే అలా చూడే. అయ్యో నువ్వు ఇద్దా అంటే ఆయన చూడే, ఇవన్నీ ఇద్దానాడు.
ఎవరిస్తారు?
లేదు ఇస్తాను చెప్పమా?
అయిపోయింది, అయిపోయింది.
ఫోన్పే కొడతావా?
కొడతాం మళ్ళీ.
యాడిని ఒక నిమిషం ఉండు. ఉండు నువ్వు బండి ఎక్కడ పెట్టింటివి?
ఈడ ఈడ పెట్టి ఈడ పెట్టింటున్నా.
ఎవరు చేయమన్నారు పార్కింగ్ ఇక్కడ నీకు? పార్కింగ్ ఎవరు చేయమన్నారు? బండి నీదేనా ఇది?
అవును,
యాడ చేసేది నువ్వు పార్కింగు? బండి ఆడబెట్టిండేది
ఆడ పెట్టింటున్నా.
యాడా? ఈ బండి నీదేనా? అవును సార్ అవును సార్, బండి నీదేనా ఇది? ఏడ పెట్టింటివి? రెండు వేల ఐదు వందలు కట్టు. ఇక్కడ పెట్టకూడదు, ఈడ రోడ్లకు అడ్డం పెట్టిపోతావా?
తెలుగు సార్, తెలుగు సార్, తెలుగు సార్.
ఎంత కట్టుకుంటావు?
ఏదో మేము గొర్రెలు కాసుకునే వాళ్ళం సార్, గొర్రెలు కాసుకునే వాళ్ళం.
ఏమోలే రెండు వేలు కట్టు, ఇంకేం చేస్తావు? పెట్టకూడదు కదా ఇక్కడ బండి ఏంటికి పెట్టినావు? ఎప్పటి నుంచి వస్తున్నావు నువ్వు?
ఏం అందరూ పెడుతుంటే పెట్టాం సార్.
అందరికి ఫైన్లు వేస్తానులే కానీ ఎప్పటి నుంచి వస్తున్నావు వీడికి?
ఈ పొద్దే కొత్తగా వచ్చినాయి సార్, పప్పూరు సార్.
యా ఊరు? గొబ్బూరా? మళ్ళీ ఇది నేను చలానా ఇస్తాను, అడవి కట్టుకుంటావా మీ ఊర్లో పోయి?
ఏ బీదోళ్ళం సార్ మేము.
మళ్ళీ వెయ్యి రూపాయలు ఇచ్చిపో.
లేదు సార్, నూరు రూపాయలు ఇస్తాలే సార్.
ఎంత
నూరు రూపాయలు నూరు రూపాయలు ఇస్తాలే.
ఎంత?
నూరు రూపాయలు.
నూరు రూపాయలకి ఏంది రాదన్నా, ఐదు నూరులు ఇచ్చిపో.
సార్ బీదోళ్ళం సార్ మేము, బీదోళ్ళం సార్ మేము, బీదోళ్ళం సార్.
మళ్ళీ బీదోళ్ళు అయితే ఇక్కడ పెడతావా బండి?
మాకు తెలుసు సార్.
ఏడ పెట్టేది బండి?
తె తెలిసింటే మేము ఎందుకు పెడతాం సార్ ఇక్కడ?
స్టాండ్లో పోయి పెట్టాలా? ఏమోలే, ఐదు నూరులే, ఐదు నూరులే. ఎంత ఇస్తావయ్యా? ఎంత ఇస్తావు?
లేదు సార్, వద్దు. మేము బీదోళ్ళం అంటున్నాం కదా సార్.
అదే ఎంత ఇస్తావు?
నూరు రూపాయలు ఇస్తాలే సార్.
ఐదు నూరులు ఇచ్చిపో. నీకు ఒకటి రాసిస్తాను.
నూరు రూపాయలు ఇస్తాలే, నూరు రూపాయలు ఇస్తాలే సార్. నూరు రూపాయలు ఇస్తాలే సార్.
నూరు రూపాయలు, నూరు రూపాయలకి ఇరవై రూపాయలు తీసుకో, మేము చలానా కట్టాలా? నువ్వు రెండు వేలు కట్టుకుంటావా, ఐదు నూరులు కట్టుకుంటావా? ఐదు నూరులకైతే బిల్లు నేను, రెండు వేలకైతే చలానా ఇస్తా. చెప్పు.
అట్లంటే ఎట్లా సార్? అట్లంటే ఎట్లా సార్?
ఏందట్లా అంటే? హలో సార్, ఇంకో తూరు పెట్టాడంటే లేను సార్ ఈయన. పెట్టావు కదా ఇంకో తూరి. ఈ ఎంత?
నూరు రూపాయలు సార్, ఖర్చులకు లేదు సార్. నూరు రూపాయలు సార్, ఖర్చులకు లేదు సార్. ఖర్చులకు లేదు సార్.
ఐదు నూరులు ఇవ్వకూడదా?
లేదు సార్.
ఏం పేరు?
నా పేరు పెద్ద.
బట్ పెట్టుకో, ఇంకో తూరు పెట్టద్దు నువ్వు, పెట్టావు కదా.
సరే సరే సార్.
అది అందుకని ఇట్లా బండ్లన్నీ ఆడంటే ఆడ పెడుతున్నారని వీడియో తీస్తున్నాము, కామెడీ వీడియో.
సరే.
కూతురు హాయ్ చెప్పి పో, ఇంకో తూరు పెట్టద్దు పో.